నమస్కారం, నేటి వార్తకు స్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలో ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు కాటేపల్లి కిరణ్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా భారీ సంఖ్యలో ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి, మాజీ డిసిసిబి చైర్మన్ మువ్వల అజయ్ బాబు, టీఆర్ఎస్ జిల్లా నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ పాల్గొని ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళా విజేతలకు బహుమతులు అందజేయడం జరిగినది.
మట్టా దయానంద్ గారు, దేశ కమిటీ సభ్యులు, అట్లే శ్రీ మువ్వా విజయబాబు గారు, మాజీ
సంపదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన.
ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. అదే రకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మిత్రుడు కిరణ్ గారు, వారి మిత్ర బృందం అంతా కలిసి కల్లూరు పరిసర ప్రాంతంలో ఉండే మా అక్క చెల్లెలకి ముగ్గుల కాంపిటీషన్ ఏర్పాటు చేసి దాంట్లో ప్రైజులు ప్రకటించి ఆ ప్రైజులు కూడా కొంతమంది దాతలు ఏర్పాటు చేస్తున్నారు. వారికి కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. ఈ అక్క చెల్లెలు వంటింటికే పరిమితం కాదు, కేవలం వంటింటి వరకే కాదు, సంక్రాంతి రోజు ఇంటి ముందు ముగ్గులేయటమే కాదు, మేము మాలో దాగి ఉన్న నైపుణ్యాన్ని బయటికి చూపించగలుగుతాము, ఆ స్కిల్ను చూపించగలుగుతామని పెద్ద ఎత్తున సుమారుగా నాకు తెలిసి ఒక 100 మంది పైగా అక్కచెల్లెళ్ళు దీంట్లో పాల్గొన్నారు. మనస్ఫూర్తిగా వారందరినీ అభినందిస్తూ, అదే రకంగా ఈరోజు జ్యోతిరావు పూలే గారిది 190వ జయంతి. అంటే ఆ రోజు మహిళలు వంటకే పరిమితం అనుకునే రోజుల్లో తన భర్త పూలే గారిని, జ్యోతి పూలే గారిని చదివించాలని ఒక మంచి ఆలోచనతో చదివింపజేసి ప్రథమ ఉపాధ్యాయురాలు ఆనాడు మహిళల్లో. నిజంగా చాలా స్వాగతించింది ఈనాడు తరం ఏదైతే అనుకుంటుందో ఆనాడే తను స్వాగతించినందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, జ్యోతిరావు పూలే గారి జయంతిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులకి, సహకరించిన అన్నదమ్ములకి మనస్ఫూర్తిగా వేదిక మీద ఉన్న నా మిత్రులు అందరి పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ జై తెలంగాణ.
సంక్రాంతి శుభాకాంక్షలు.